కార్బైడ్ రసాయనం వాడి పండ్లను మగ్గేలా చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా ఆహార భద్రతా శాఖ అధికారి వెంకటరాముడు హెచ్చరించారు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలోని ఎంఏఎస్ ఫ్రూట్స్ గోదాము ఆవరణలో ఈ పండ్ల వ్యాపారస్తులతో సమావేశం నిర్వహించారు. కార్బైడ్ వాడకం వల్ల కలిగే అనర్థాలపై రైతులు, వ్యాపారస్తులకు ఆయన అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్బైడ్ రసాయనం వాడకాన్ని 2013వ సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం నిషేధించిందని చెప్పారు.
ఒక చాంబర్లో వేస్తున్నాము, మిగతా కింద తెచ్చి వేసి స్ప్రే చేసుకుంటున్నాము. అవే క్రీట్లు ఇచ్చినామంటే రైతులకి ఇస్తాం మేము క్రీట్లు, వాళ్ళే తెచ్చుకుంటారు, డైరెక్ట్ తెచ్చి వాళ్ళే చాంబర్లో పెట్టుకుంటారు.
అది కూడా త్వరలో వస్తుందండి ల్యాబ్స్.
మీరు చెప్పింది 100% 100% కరెక్టే. నేను ఒకవైపు ఎప్పుడు మాట్లాడకూడదు కాబట్టి గతంలో సబ్సిడీ కింద ట్రేస్ రాలేదు, ఇప్పుడు అవకాశం ఉంది. 50% సబ్సిడీ కింద మనం ట్రేస్ ఇస్తాము. గతంలో మీకు చూసిన 5 సంవత్సరాల క్రితం ఎన్ని కానీ తీసుకోండి తీసుకోండి బంగపోయి ఇచ్చినాం. ఒక 5 సంవత్సరాలు తీయలేకపోయినాం, ఉన్న వాస్తవం మేము కూడా ఒప్పుకోవాలి. అప్పుడు ఇవ్వలేకపోయినాం, ఇప్పుడు అయితే అవకాశం వస్తుంది ఖచ్చితంగా.
చేయండి సార్, రైతులు ఇబ్బంది పడుతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు.
లేదు, మీకు గతంలో మీకు అనుభవం ఉంటుంది. ఒకేసారి 200 కానీ 400 కానీ డీడీ కడితే వెంటనే అప్పుడు ఇచ్చినాం. మేము కూడా అప్పుడు ఎక్కువ ట్రైల్ అయ్యి బంగపోయి తీసుకొని మీకు కూడా ఫోన్ చేసి తీసుకోండి తీసుకోండి చెప్పినాము. గతంలో అట్లా ఉన్నది, ఒక 5 సంవత్సరాల నుంచి ఇవ్వలేకపోయినాం. వాస్తవంగా అయితే మన శాఖ, మన ఉద్యాన శాఖ తరఫున కూడా మన వైపు నుంచి కూడా ఒక మిస్టేక్ ఉంది, మనం కూడా ఒప్పుకోవాలి. గతంలో ఇవ్వలేకపోయినాం ఈ 5 సంవత్సరాల్లో, ఇక మీద నుంచి ఇవ్వగలుగుతాం, ఇబ్బంది లేదు. మనకు హార్టికల్చర్లో బడ్జెట్ ఎక్కువ పెడతారు కాబట్టి మీరు చెప్పిన ట్రైల్ ఇస్తాము. ఇంకెవరన్నా రైతులు అదనాద పద్ధతులు ఏమైనా మల్చింగ్ వేసుకోవాలంటే మల్చింగ్ కూడా సబ్సిడీ ఇస్తాము. ఉద్యాన శాఖ తరఫున మన హార్టికల్చర్ ఆఫీసర్ నెంబర్ ఇస్తాను, డిస్ట్రిక్ట్ హార్టికల్చర్ ఆఫీసర్ నెంబర్ ఇస్తాను, మీకు మా నెంబరు ఇస్తాను. మీకు ఏమన్నా సలహాలు సందేహాలు ఉంటే మాకు కాల్ చేయండి, మీకు సంబంధించిన స్కీములు పొందండి, మీరు లబ్ధి చేకూర్చండి, మీరు కూడా అభివృద్ధి చెందండి అని చెప్తున్నాను.
పేరు వెంకట్రాముడు అండి, district food safety officer, Nandyal. ఈరోజు మనం ఆళ్ళగడ్డ పట్టణంలో ఉండే పండ్ల రైతులకైతేనేమి, పండ్ల వ్యాపారస్తులకైతేనేమి, ఇక్కడ వినియోగదారులకైతేనేమి, మన ఆళ్ళగడ్డ పట్టణంలో మన గవర్నమెంట్ మా food safety commissioner of food safety ఆదేశాల మేరకు మరియు జాయింట్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జిల్లా అంతాయు ఈ సదస్సులు నిర్వహిస్తూ, అందులో భాగంగా ఈరోజు కూడా ఆళ్ళగడ్డ పట్టణంలో ఇక్కడ మన వ్యాపారస్తులకు, పండ్ల వ్యాపారస్తులందరికీ కూడా ఇక్కడ.